హలో అండి, ప్రకృతి ప్రేమికులకు నమస్తే. ఇది ఆమని మొక్క. అంటే మనకు ఆల్ టైమ్ వెరైటీస్ మధ్య మధ్యలో ఎప్పుడైనా వీడియోస్ చేసుకోవచ్చు. సీజనల్గా వచ్చేటటువంటి రకాలు కొన్ని ఉంటాయి, వాటికి సంబంధించిన వీడియోస్ మనం ఇప్పుడే అప్లోడ్ చేయాలి. ఇది ఆమని వెరైటీ. ఇదివరకు కూడా మీకు చెప్పినాము. మనము మొన్న మామిడి వరకు చేస్తున్నామని చెప్పేసి వీడియో పెట్టినప్పుడు ఏ రకాలు చేస్తున్నారని చెప్పేసి అని అన్నారు. ఆ కాయల సైజులు చూసి ఇది ఆమని వెరైటీ. మనకు కేజీ నుంచి రెండు కేజీల వరకు కూడా కాయ వస్తుంది. కాయ విపరీతమైన పులుపు ఉంటుంది. అంటే ఎంత పులుపు అంటే మనకు జనరల్గా పుల్లగా ఉన్నటువంటి కాయలు మక్కిన తర్వాత తీయగా అవుతాయి, కానీ ఇది తీయగా కాదు, విపరీతమైన పులుపు ఉంటుంది. దీన్ని మనము మామిడికాయ ఒరుగుగా చేస్తున్నాము, ఆమ్చూరు చేస్తున్నాము, తర్వాత మామిడికాయ గుజ్జుగా కూడా చేస్తున్నాము. మనం మూడు ప్రొడక్ట్స్ చేస్తున్నాం దీని నుంచి. ఈరోజు ఆల్రెడీ ఇప్పటికి రెండు కటింగ్స్ చేసాము. రెండు కటింగ్స్ కూడా ఒరుగు పై పైన వెళ్ళిపోయింది. ఈసారి ఇది లాస్ట్ కటింగ్. ఇంకా ఈ రెండు చెట్లు మొత్తము తీసేస్తున్నాము. మొత్తము ఉన్న కాడికి కట్ చేసేసి మళ్ళీ ఒరుగు తయారు చేద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఆర్డర్స్ ఏమో ఎక్కువ ఉన్నాయి. కాయలు చూసిరు కదా, చాలా ఫ్రెష్ ఉంటుంది, మంచిగా ఉంటుంది కాయ మాత్రం, విపరీతమైన పులుపుతోటి బాగుంటుంది. ఇట్లాంటివి మనము అంటే మనం పెట్టుకునే మొక్కలలో ఒకటి రెండు ఇట్లాంటి రకాలు పెట్టుకుంటే మనకు బై ప్రొడక్ట్స్ తయారు చేయడానికి ఎక్కువగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. మనము అన్ని రకాలతో పాటు ఇది కూడా ఆమని అనే వెరైటీ కూడా మనం పెట్టుకోవడం అనేది ఉత్తమము. కాయలు కూడా చక్కగా ఉన్నాయి. రేపు ఈ వర్క్ మళ్ళీ స్టార్ట్.